హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా ఓన్ హౌస్ షిఫ్ట్ అయ్యామని చెప్పాం కదా, అవైతే టూ ఇయర్స్ బ్యాక్ మేము రెంట్కి అయితే ఇచ్చామండి. అదైతే చూడండి అన్నీ ఎలా అయితే కబోర్డ్స్ షింకు అన్నీ అయితే పాడైపోయినాయి అన్నమాట. వాళ్ళైతే మాతో ఏం చెప్పలేదు. నేను రెంట్కి ఇచ్చిన మొదలైతే నేను అసలు ఇంట్లోకి కూడా రానండి. మనం కూడా రెంట్కే కదా ఉండేది, ఎందుకులే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేసి నేనైతే రాను కూడా రాను, బయటే ఉండి వెళ్ళిపోతాను. ఆ షింకు పైప్ అయితే చూడండి ఎంత బ్లాక్ అయిందో. వాళ్ళు కనీసం ఖాళీ చేసేటప్పుడు కూడా మాతో చెప్పలేదు ఇలా బ్లాక్ అయిందండి అనేసి. మేమైతే అవైతే క్లీన్ చేసామన్నమాట. దాంట్లో మొత్తం ఏదో పేరకపోయింది మొత్తం. అది షింకు క్లీనింగ్ పౌడరు, యాసిడ్ అది ఉంటాయి అన్నమాట. అవి తీసుకొచ్చి దాంట్లో అయితే వేసి క్లీన్ చేసాము. క్లీన్ చేసే వాళ్ళని తీసుకొచ్చి చేపిస్తానని చెప్పాను, కానీ మమ్మీ ఏముందిలే అని మమ్మీ కవర్ పెట్టి తీసిందనమాట. అదంతా నేను శుభ్రం చేసేసరికి మా అమ్మ మేము అసలు టూ డేస్ అలా పట్టిందండి హౌస్ అంతా క్లీన్ చేసేసరికి. అసలు ఎక్కడ ఇల్లు అంతా ఎక్కడ చూసినా మరకలు మరకలుగానే ఉన్నాయి. బయట వాళ్ళని తీసుకొచ్చి ఎంత క్లీన్ చేసినా మనలాగైతే శుభ్రం అయితే చేయరు కదా. మనదేంటిదంటే మంది కాబట్టి మనం అన్నీ కొంచెం క్లీన్గా చేసుకుంటాము. ఆ షింకు దగ్గర కూడా చూడండి మొత్తం చుట్టూరా ఎంత చండాలంగా అయిపోయిందో. దానికి కూడా నేను నేను తర్వాత బ్లీచింగ్ వేసాను అన్నమాట. ప్రతి ఒక్క కింద కబోర్డ్లకు అన్నిటికైతే బ్లీచింగ్ వేసాను లాస్ట్లో. అది కూడా నేను దాంట్లో చూపిస్తానండి క్లీన్ చేసింది. చూడండి ఎంత డస్ట్ అయితే వచ్చిందో కవర్లో. అది అది వచ్చేసేసి షింకు బ్లాక్ అయితే పౌడర్ అండి. అది కొంచెం మనకు కలకండలాగా ఉంటుందన్నమాట. అదేంటంటే షింకు షింక్లో బ్లాక్ అయిన దాంట్లో వేసేసి ఒక గ్లాస్ వాటర్ అయితే పోస్తారు. అది పోసిన తర్వాత మరుసటి రోజు యాసిడ్ పోయాలన్నమాట. నేనైతే యాసిడ్ అయితే పోయలేదు, నాకు అది యాసిడ్ పోస్తే బగ్గుమని సౌండ్ వస్తుంది, అది నాకు భయం, అందుకని నేను యాసిడ్ అయితే పోయలేదు. షింకు పౌడర్ వరకే పోసాను. అది ఒక గ్లాస్ వాటర్ వేయాలి, దాంట్లో ఆల్రెడీ వాటర్ ఉన్నాయి అందుకని నేను వాటర్ కూడా వేయలేదు. ఇలా పౌడర్ పోసేదానికంటే కూడా ఆ పౌడరు వాటర్లో కలిపి వాటర్ పోస్తే మొత్తం క్లీన్ అయిద్దండి. మరుసటి రోజుకి అసలుకి ఏం డస్ట్ అనేది అసలు ఏం ఉండదు. బొద్దింకలు చిన్న చిన్న పురుగులు చంపడానికి అయితే ఇప్పుడు మన లిక్విడ్ లాగా అయితే జెల్ అయితే వచ్చిందండి. నేను ఇందాక వాటితో పాటు చూపించాను కదా, ఆ జెల్ అనమాట. అది ఒక డ్రాప్ వేస్తే చాలు బొద్దింకలు కూడా చనిపోతాయి. చూశారు కదా అక్కడ బొద్దింకలు ఎన్ని అయితే చనిపోయినాయో చూడండి. నేను మేమైతే కొంచెం కలర్స్ అయితే వేపివ్వాలి, కలర్స్కి మళ్ళీ చాలా అమౌంట్ అడుగుతున్నారు అనేసి మేమే గోడలు కూడా క్లీన్ చేసుకున్నాము. గోడలన్నీ అయితే అసలు ఆయిల్ లాగా నల్లగా మరకలు అయితే అయినాయండి. అది ఎన్నో సంవత్సరాలు కూడా కాదు, అవి కట్టి కూడా ఫోర్ ఇయర్సే ఇల్లు.
లైజాలు సర్ఫ్ స్పాంజ్ వేసి అయితే క్లీన్ చేసామండి నేను మా అమ్మ అయితే. అసలు గోడలు అయితే చాలా చండాలంగా అయితే ఉన్నాయి, అవి నూనె మరకలు అయితే ఉన్నాయన్నమాట. అవి కనీసం మరకలన్నా పోతాయి కదా అనేసి క్లీన్ చేసాము, పర్వాలేదండి. లైజాల్కైతే చాలా గోడలు చండాలంగా ఉన్నా కూడా పోయినాయి మరకలు, ముప్పావు భాగం పోయినాయి, పావు భాగం మాత్రమే ఉన్నాయన్నమాట.
ఇప్పుడు ఏంటంటే పెయింటింగ్స్కి ఏంటంటే చాలా అమౌంట్ అడుగుతున్నారు. కానీ ఇప్పుడు కొంచెం పిల్లలు స్కూల్ ఓపెన్ ఓపెనింగ్ టైం కదా, సరే నిదానంగా వేయించుకోవచ్చులే అనేసి మేమైతే డ్రాప్ అయ్యాము. అవైతే క్లీన్ చేసి చేసి అయితే మేమైతే అసలు టూ డేస్ త్రీ డేస్ అయితే పట్టింది అవి క్లీన్ చేయడానికి మాకు. అది మిగిలింది కూడా ఏంటంటే క్లీన్ చేసిన వీడియో అయితే తీయలేదు, తీసేవాళ్ళు లేక. ఆ రోజు ఏంటంటే మా పాపను తీసుకుని వెళ్ళాను, మా బుడ్డక్కే వీడియో తీసిందనమాట. అసలు ఆ చుట్టుపక్కల గోడలు చూడండి ఎన్ని మరకలు అయితే అయినాయో. అవైతే క్లీన్ చేసేసరికి అయితే మా తల ప్రాణం అయితే తోపకొచ్చిందండి. మరి ఎంత మరకలు అయితే ఎందుకు ఉంచుకుంటారో ఏమో. మా బుడ్డదాన్ని వీడియో తీయమంటే అది పాటలు పెట్టుకొని డ్యాన్స్ అయితే వేసుకుంటుంది మధ్య మధ్యలో, మమ్మల్ని వీడియో తీయకుండా.
Plum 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 plum.
అది వచ్చేసేసి బెడ్రూమ్లో అది గోడ అన్నమాట. ఆ గోడ కూడా వరస్ట్ అయిపోయింది. ఇంకా అవి కూడా అన్ని గోడలు అయితే క్లీన్ చేసాము ప్రస్తుతానికే కదా అనేసేసి. ఇంకా కిటికీలు అవన్నీ అయితే క్లీన్ చేసామండి. ఇంకా వంట రూమ్లో కబ్బోర్డ్లు అయితే అసలు అన్నీ పాడైపోయినాయి. ఆ కబ్బోర్డ్లు కూడా ప్రతి ఒక్కటైతే మొత్తం క్లీన్ చేసామన్నమాట. ముందు రోజు నేను ఒక్కదాన్నే వచ్చి కబ్బోర్డ్లు కిటికీలు అవన్నీ అయితే క్లీన్ చేశాను అన్నమాట. అదైతే వీడియో తీయలేదు. ఇంకా నెక్స్ట్ డే మా అమ్మ మేము వచ్చేసేసి గోడలు అవన్నీ క్లీన్ చేసాము. మనలాగైతే క్లీన్ అయితే చెయ్యరు కదా, ఒకవేళ బయట వాళ్ళకి ఇచ్చినా కూడా ఏదో పై పైన అట్లా కడిగేసి వెళ్ళిపోతారు. ఇంకా నేనైతే లాస్ట్లో ఏంటంటే టైల్స్కి అన్నిటికైతే బ్లీచింగ్ అయితే వేశాను. లోపల కింద కూడా చెప్పాను కదా, కబ్బోర్డ్లో కూడా బ్లీచింగ్ వేసానండి. కింద కబ్బోర్డ్లు చాలా చండాలంగా ఉన్నాయి. లాస్ట్కి మా పరిస్థితి చూడండి, చేసి చేసి అలసిపోయాము. మరుసటి రోజు అయితే బీపీ కూడా డౌన్ అయిపోయింది. కొంచెం పని ఎక్కువైతే చాలు బీపీ డౌన్ అయిద్ది అనమాట. మన వీడియో నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి.